ఇటు ఇంటిని అటు జాబ్ని రెండింటిని మేనేజ్ చేసుకోవాలంటే చాలా చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఏ పని చేసి వదిలి పెట్టినా అవ్వదు. ఎందుకంటే ఇంకొకరు ఉన్నారా ఎవరైనా చేసుకుంటారంటే అది లేదు. అదే జాబ్ దగ్గర ఏదైనా ప్రెషర్ పడితే ఇంకా కష్టం అనిపిస్తుంది. సో రెండింటిని మేనేజ్ చేయడం చాలా చాలా కష్టం అండి. ఈరోజు నేను పొద్దున్న మార్నింగ్ 3:30కి అయితే లేచాను. ఇంకా నా పనులు కంటిన్యూగా అవుతూనే ఉంటాయి. అయినా సరే టైం అయిపోద్ది ఎక్కడో అని చాలా టెన్షన్గా ఉంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోనికైతే మామిడికాయ పులిహోర చేద్దామనేసి అయితే ప్రిపేర్ అయిపోయాను. బాబు అయితే అది తిండు కాబట్టి వాడికి ఇంక సెపరేట్గా ఏదో ఒకటి చేయాలి. ఇంక ఇటు టెన్షన్ అటు టెన్షన్. ఎవరైనా ఇంట్లో ఉంటే పర్లేదు, అవన్నీ వదిలేసి వెళ్ళిపోతాం. ఇంకెవరూ లేకపోతే మనం ఒంటరిగా చేయాల్సిందేనే, అన్నీ చేసి వెళ్తేనే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా దానికి తోడు వచ్చేటప్పటికి 1 గంట అయిపోతుంది అనమాట. ఆ ఎండలో బాగా చుక్కలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రావాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏందో ఈ గవర్నమెంట్, పిల్లలకైతే ఎండ కానీ టీచర్స్కి మాత్రం ఈ ఎండ లేదని చెప్పేసి మాకైతే అసలు హాలిడేస్ అంటే కాదు, కొంచెం తొందరగా విడిచిపెట్టడం కూడా లేదు. మా పిల్లలకైతే 10:30కి హాలిడేస్ అయిపోతే మాకైతే 1 గంటకి సెలవు అవుతుందనమాట. రావడం చాలా కష్టం. మా బాబు కోసం అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తానని చూస్తూ ఉన్నాను.